హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాము. ముందుగా ఇదైతే లాస్ట్ సండే వ్లాగ్ అనమాట. సారీ, వ్లాగ్ కాదు, నాన్ వెజ్ వీడియో. ఈరోజు కుదిరిందనమాట ఎడిట్ చేయడానికి నాకు. ముందుకంటే వేరే పనులు ఉండడం వల్ల వీడియో అయితే ఎడిట్ చేయలేదు. చాలా రోజులు అయిపోతుంది మ్యాక్సిమం. ఇంకొక వన్ డే అయితే మళ్ళీ వన్ వీక్ అయిపోతుంది. ముందుగా అయితే మనం ప్రాసెస్ చూసేద్దాం. అలాగే ఈ కుక్కర్లో అది ఉంది కదా, చాలామంది బ్లాక్గా ఉంది ఇందాక కేక్స్ బేక్ చేసి చేసి అక్కడ అలా అయిపోయింది అనమాట. స్టాండ్ గిన్నెలు అవి పెట్టేసి ముందే తలకాయ కూర తీసుకొని కొంచెం ఉప్పు పసుపు వేసి రెండు మూడు సార్లు నీట్గా క్లీన్ చేసుకోవాలి. ఆ తర్వాత కొంచెం ఆనియన్స్ ఎక్కువగానే తీసుకోవాలి. అలాగే ఒక రెండు పచ్చిమిర్చి కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని నాలుగైదు స్పూన్లు ఆయిల్ వేసేసుకొని దాంట్లో కొంచెం ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేసేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత మనం క్లీన్ చేసి పెట్టుకున్న తలకాయ కూర వేసుకోవాలి. అంటే మేక తలకాయ, తలకాయ మాంసం ఏమంటారో తెలియదు, మేమైతే తలకాయ కూర అంటాము. క్లీన్ చేసి పెట్టుకున్న తర్వాత దీన్ని తాలింపులో వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. కొంచెం బోన్స్ లాగా ఉంటే గంటతో మిక్స్ చేస్తే అంత బాగా రావని నేను క్లాత్ తీసుకొని ఇలా గిన్నెని పైకి కిందికంటే చక్కగా మిక్స్ అయిపోతాయి అన్నమాట. ఇప్పుడైతే తాలింపు ముక్కలు కూడా బాగా కలిసిపోయాయి. నేను మ్యాక్సిమం తలకాయ కూర మటన్ అయితే కుక్కర్లోనే చేస్తాను, ఎందుకంటే మా పిల్లలకి అందులోనే నచ్చుతుంది. గిన్నెలో వండితే కొంచెం ఎట్లయినా గట్టిగా ఉంటుంది కదా, వాళ్ళకి అంత ఈజీగా తినడానికి రాదు. అసలే మా వాడికి చికెన్ అంటే ఇష్టం, మటన్ తినడు. మటన్ పెడితే కొంచెం బలం అంటారు కదా, వాడు ఇష్టంగా తినేలాగా కొంచెం మెత్తగా ఉండేలాగా కుక్కర్లోనే చేస్తాను. తలకాయ కూర ఇంకా బోన్స్ లాగా ఉంటుంది కాబట్టి అస్సలు ఇష్టపడడు. కాకపోతే ఇది తింటేనే చాలా మంచిది మనకి. దానికోసం అనేసి కుక్కర్లోనే పెడతానమాట. ఎప్పుడన్నా ఒకసారి గిన్నెలో చేస్తాను లేతగా ఉంది అనిపిస్తే నాకు, లేదంటే మ్యాక్సిమం నేను మటన్ కానీ తలకాయ కానీ కుక్కర్లోనే చేస్తాను. వాళ్ళకి అలాగే తింటారు, వాళ్ళు ఎలా తింటే అలాగే చేస్తాను అనమాట. ఒక ఫైవ్ మినిట్స్ అయితే మామూలుగా ఆయిల్లో ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేసిన తర్వాత మటన్ వేసాం కదా, ఒకసారి మిక్స్ చేసుకుని అలా ఉంచేయాలి. పచ్చివాసన పోయేంత వరకు మగ్గించుకొని టూ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్, పావు టీ స్పూను పసుపు, అలాగే కొంచెం ధనియాల పొడి, పచ్చి ధనియాల పొడి వేసి బాగా మిక్స్ చేసి మళ్ళీ మూత పెట్టేసి మామూలు ప్లేటు స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఉడికించాలి. కనీసం ఒక టెన్ మినిట్స్ అయినా ఉడికించాలన్నమాట. అవన్నీ కూడా మటన్ బాగా పట్టాలి. ఇదైతే కొంచెం ముదురుగానే ఉందండి. ఫస్ట్ అయితే నేను సెవెన్ విజిల్స్ పెట్టాను, ఆ తర్వాత ఇంకా అవ్వలేదన్నమాట. ఆ తర్వాత మళ్ళీ ఫైవ్ విజిల్స్ పెట్టాను. తీసి చూస్తే అంటే ముక్కలు ఉడకలేదు, బాగా గట్టిగా ఉన్నాయి, ఇట్లా సాగుతున్నట్టుగా, అంటే కొంచెం ముదురుగా ఉందని అర్థము. అలాంటప్పుడు దీంట్లో ఒక మామిడాకు కానీ బొప్పడికాయ ముక్క కానీ వేస్తే తొందరగా ఉడుకుతుంది. కాకపోతే నా దగ్గర ప్రస్తుతానికి అవైలబుల్ లేదు, అందుకే వేయలేదు. మళ్ళీ ఒక కొన్ని విజిల్స్ అయితే పెట్టేశాను అనమాట. ఇవి చక్కగా ఉడికిపోయిన తర్వాత ఇప్పుడు కారం, ఉప్పు, ఇప్పుడు ఏమేం కావాలో మన కర్రీలోకి అన్నీ యాడ్ చేసుకొని వాటర్ వేసి మూత పెట్టాలి. ముదురుదైతే కనీసం పది విజిల్కి పైనే ఉండాలి, లేతదైతే ఫోర్ ఫైవ్ విజిల్స్ అయితే సరిపోతుంది. ఇంకోటి కుక్కర్లో కొంచెం మనం వాటర్ వేసేటప్పుడు చూసి వేసుకోవాలి, ముక్కలు కొంచెం పైకి కనిపించేలాగానే ఉండాలన్నమాట. వాటరు ఎక్కువ వేస్తే మరీ నీళ్ళగా అయిపోతుంది, అంటే తలకాయ కూర కొంచెం వాటర్ లానే ఉంటుంది. మరీ వాటర్ వాటర్గా ముక్కకు సంబంధం లేకుండా ఉంటే అసలు టేస్ట్ అనిపించదు అనమాట. చూడండి, నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా నేను ఒక చెంబు నిండా వాటర్ వేశాను. గ్లాస్తోనైతే గ్లాసున్నర వాటర్ దాకా పడతాయి అనమాట ఈజీగా. గ్లాసున్నర రెండు గ్లాసులు మామూలు సైజులో ఉన్నవైతే.
విజిల్స్ వచ్చేసాయి అనమాట. ఫైనల్గా విజిల్ వచ్చిన తర్వాత మీకు చూపిస్తున్నాను ఇప్పుడు. కొత్తిమీర వేసేసుకొని ఇలా హై ఫ్లేమ్లో పెట్టుకొని నేను సెవెన్ విజిల్ పెట్టాను అన్నాను కదా, అప్పటికి ఉడకలేదు, మళ్ళీ పెట్టాను అనమాట. మళ్ళీ ఇప్పుడు సెకండ్ టైం పెట్టినప్పుడు ఇప్పుడు చూపిస్తున్నాను. ఇప్పుడైతే కరెక్ట్గా ఉడికిపోయింది. ఇంకా రైస్ పెట్టేసుకొని ఫైనల్గా మసాలా వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకొని ఇంకా వడ్డీ చేసుకోవడమే. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. కాకపోతే మనం అది ముదురుదా లేత అని తెలుసుకొని వండడంలో ఉంటుంది అనమాట. ఎంత మంచిదైనా ఎంత కాస్ట్ పెట్టి తెచ్చినా వండడం కుదరకపోతే మాత్రం వేస్ట్ అయిపోద్ది, తినాలనిపించదు అనమాట. గట్టిగా ఉంటే పెద్దవాళ్ళైనా పిల్లలైనా పళ్ళు ఇలా లాగలేరు కదా, తర్వాత నొప్పులు వచ్చేస్తాయి. మరి ఎక్కువ వాటర్ కూడా వేయొద్దు, ఈ మాత్రం ఉంటే సరిపోతుంది. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఎలా చేస్తారో కామెంట్ చేయండి. Thank you, bye.